హాయ్ ఫ్రెండ్స్, శారీ ప్లేటింగ్ చేద్దామని చెప్పి కూర్చున్నా అండి. ఎట్లా చేస్తానో చూపిస్తా. ఈ శారీ అండి నేను కట్టుకుంటుంది, షార్ట్ వీడియోలో చూపించిన కదా. ఇది ఇప్పుడు నేను ప్లేటింగ్ చేస్తున్నా. ఎప్పుడైనా ఫంక్షన్స్కి నేను ఇట్లనే చేస్తాను అండి. ఇప్పుడు టైం ఎంత అవుతుంది, ట్వెల్వ్ థర్టీ అవుతుంది. అది ఇది సర్దుకొని చేసే వరకు నేను అందుకే ఒక ఒక రోజు ముందే చేసుకుంటా, ఒక టూ డేస్ ముందు. కానీ ఇక కుదరలేదు. చీర బాగుందా చెప్పాలి. శారీ ఇది ఇగో ఇస్త్రీ పెట్టి ఇక్కడ సైడ్ పెట్టుకున్నా చూడండి. ఇది కొంచెం శారీ బరువు ఉందండి, చాలా బరువు ఉంది శారీ ఇది. చూడాలి ఎట్లా మెయింటైన్ చేయాలను. ఫస్ట్ ఇట్లా పెట్టుకొని నీట్గా కింద సెట్ చేసుకుంటా, చూపిస్తా ఆగండి మీకు. ఫస్ట్ ఇట్లా పెట్టుకుంటా అండి నేను, పెట్టుకొని సెట్ చేస్తుంటా, సెట్ చేసి ఇస్త్రీ చేసుకుంటుంటా. శారీ అయితే బరువు ఉందండి, చాలా బరువు ఉంది శారీ. ఎట్లా మెయింటైన్ చేస్తానేమో అర్థమైతలేదు. లక్కీ ఇట్లా చేసుకున్నా అండి, ఇట్లా కాంటలు పెట్టుకున్నా. ఇది మనం ఇట్లనే కూడా వదిలేయచ్చు. ఇంత ఇంత పెట్టిన కాంటలు పెట్టింది ఇదంతా. ఇప్పుడు ఇది ఇస్త్రీ చేస్తా. ఇట్లా కూడా పెట్టుకోవచ్చు, కానీ కొంచెం స్టిఫ్గా ఉంటుంది కదా. ఇంకా చేతితోనే చేసిన చూడండి ఎంత నీట్గా చేసిన. ఇట్లా పెట్టేసేసుకున్నా అన్ని. ఇది ఇస్త్రీ చేస్తా. ఇప్పుడు పట్టు చీర కదండి, పట్టు చీర నేను డైరెక్ట్ చెయ్య, పేపర్ పెట్టి చేస్తా. ఈ జర్రీ అనేది మళ్ళా బ్లాక్ అయిపోతుంది, మనం అట్లనే చేస్తే బ్లాక్ అయిపోతుంది జర్రీ మొత్తం. కాంటలన్నీ పెట్టుకున్నాక చేస్తా అండి నేను. కాంటలు పెట్టుకోకముందే చేయాలంటే మళ్ళీ ఎక్కువ తక్కువ అయిపోతాయి మొత్తము. ఇంకెప్పుడు ఇట్లనే అండి, బాగా అలవాటు అయిపోయింది నాకు.
Forty minutes.
ఇంక ఇట్లనే ఇస్త్రీ చేసేస్తా, కాంటలు పెట్టుకొని చేసేస్తా ఇస్త్రీ. ఇప్పుడు ఇది సెల్ఫీ స్టిక్ పెట్టుకొని చేస్తున్నా, క్లారిటీగా వస్తుందా మంచిగా వచ్చిందా ఈ వీడియో చెప్పాలి. ఫంక్షన్ వీడియో అప్లోడ్ చేస్తా అండి. నా ఫోన్లో తీస్తలేను, ఇది మా వారి ఫోన్లో తీస్తున్నా. అయిపోయింది నా ఫోన్ పని అయిపోయిందండి. కొత్త ఫోన్ కొనుక్కోవాలి ఇక ఎట్లనన్నా చేసి. ఇంకా యూట్యూబ్ వీడియోలు ఆగిపోతే మళ్ళా, ఇప్పుడు ఫోన్ లేదు, యూట్యూబ్ వీడియోలు ఆగిపోతాయి. మంచిగా సబ్స్క్రైబర్స్ పెరిగే టైంలో నాకేమో ఇప్పుడు ఫోన్ ఖరాబ్ అయిపోయింది. Thank you so much అండి. త్రీ సెవెంటీ సబ్స్క్రైబర్స్ అయ్యారు. Thank you so much. నన్ను నేను ఎంతో అంత మీకు నచ్చినందుకే కదండి సబ్స్క్రైబ్ చేసిర్రు. Thank you so much. చూడండి, ఇంకా నేను న్యూస్ పేపర్ పెట్టి చేస్తేనే జర్రీ ఇట్లా లూజ్ లూజ్ అయిపోయిందండి. నార్మల్ సెమీ పట్టు, ప్యూర్ పట్టు ఏం కాదండి, నార్మల్ సెమీ పట్టు ఇది చీర.
పల్చా అయిపోయింది మొత్తం. ఇట్లా న్యూస్ పేపర్ పెట్టుకొని ఇట్లా చేసేసుకున్నా చూడండి, కనిపిస్తుందా మీకు? నేను గెట్ రెడీ విత్ మీ కూడా చేస్తా అండి, చూడండి నా వీడియోస్ వస్తుంటాయి చూడండి. పేపర్ పెట్టి చేసుకోండి, లేకపోతే జర్రీ అంతా ఖరాబ్ అవుతుంది, పట్టు చీరలైనా ఏ చీరలైనా సరే. ఇది లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతానికి అమ్మవారికి కట్టించిన, ఇంకా ఇప్పుడు శ్రావణం కూడా స్టార్ట్ అయ్యింది, ఇంకా అవి కూడా వీడియోస్ వస్తాయి మీకు చూడండి. అమ్మవారికి ఎలా రెడీ చేస్తా ఏంది అనేది, నేను ఎలా చేసుకుంటా అనేది కూడా మీకు వీడియోలు వస్తాయి చూడండి, ఓకేనా? ఇలా చేసుకుంటా అండి నేను. ఇట్లా చేయి పైన పెట్టుకున్నా అండి. ఫస్ట్ ఇక్కడ నీట్గా చేసుకుంటా. ఇప్పుడు ఇక్కడ చేయి పైన పెట్టుకున్నా సింగులు, సింగుల్ అని అంటామండి మేము. ఇట్లా కొంచెం సెట్ చేసుకుంటున్నా, చేసుకొని ఇక్కడ ఒక పిన్ను పెట్టుకొని చేసుకోవాలి. ఒక్కదాన్నే చేసుకుంటున్నా కదా, అది కొంచెం అట్లా వస్తుంది, ఏం కనిపించింది అనుకోకండి. సింగుల్ పెట్టుకోవాలి, పెట్టుకొని ఇక్కడ కాంట పెట్టాలి చూడండి.
Start.
ఇదిగోండి ఇట్లా పెట్టుకున్నా, కనిపిస్తుందా? ఇట్లా పెట్టుకున్నా. ఇప్పుడు ఇది ఇస్త్రీ చేసేస్తా. అమ్మో ఈ చీర క్యారీ చేయడము కష్టమే అండి, చాలా బరువు ఉంది, క్యారీ చేయడం కష్టమే. ఎట్లా చేస్తాను, ఏదో కలర్ కాంబినేషన్ నచ్చిందని తీసుకున్నా కానీ మస్తు బరువు ఉంది చీర. రేపు ఇంకా మా బాబు ఎంత సతాయిస్తాడో, మా పాప ఎంత సతాయిస్తాడో. ఈ ఫంక్షన్లకు పోవాలంటే ఇదే భయం అవుతుంది. ఈ పిల్లగాడు పుట్టినప్పటి నుంచి అయితే ఇంకా నాకు ఇవన్నీ రెడీ అయ్యి చేసి ఇక ఫంక్షన్లకు పోవాలంటే చాలా అండి, మూడంతా ఖరాబ్ చేసేస్తారు పిల్లలు. తెలిసిందే ఇక అందరి ఇంట్లో ఉండేదే కదా రామాయణం. పిల్లలు ఉంటే మా పాపను రెడీ చేసి బాబుని రెడీ చేసి నేను రెడీ అయ్యే వరకే ఇక నాకు ఇంట్రెస్ట్ ఉంటలేదు. ఇంకా ఇంకా ఆ మాత్రమన్నా రెడీ అవుతాయి. మా ఫ్రెండ్స్ అంటారు బాగానే ఓపికనే అమ్మ నీకు, మీ పిల్లలను రెడీ చేసి బాగానే రెడీ అవుతావు అని అంటారు. ఇక అది నా ప్రిపరేషన్ ఇట్లా ఉంటుంది రెండు రోజుల ముందు నుంచి, కాబట్టి రెడీ అవుతా. మా పాపది కూడా ఇస్త్రీ చేయాలి, ఏ తీసుకొని పెట్టుకొని ఇస్త్రీ చేస్తా.
నీదే కాలే రెండు అయితే నీదే కాలే ఇంకా ఇంకా ఆమెదే ఉంది.
ఇదండి అయిపోయింది, అయిపోయిందండి ఇస్త్రీ.
Three start.
ఇది ఇప్పుడు నేను ఏం ఫోల్డింగ్ చేసలేనండి, ఇట్లా నేను దండం మీద వేసేస్తా, డైరెక్ట్ స్నానం చేసుకొని కట్టుకోవచ్చు అని. కావాలంటే ఫోల్డింగ్ చేసి చూపిమంటే చూపిస్తా, ఫోల్డింగ్ చూపిస్తాం లక్కీ ఫోల్డింగ్.
ఫోల్డింగ్ చేసుకుంటున్నా, సింపుల్గా చేసుకుంటున్నా. ఇప్పుడు ఎక్కడికైనా పోతే మంచిగా చేసుకోవచ్చు. రేపే కదండి ఫంక్షన్, రేపే మళ్ళీ ఎందుకని నేను నార్మల్ ఫోల్డింగ్ చేస్తున్నా. వచ్చు నాకు మంచిగా ఫోల్డింగ్ కూడా. చూడండి, మీ ముందే చేస్తున్నా. చూడండి, బాగుందా?